లాస్ట్ టైమే మనం తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు, హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు కొబ్బరి చెట్టుకి 4,000 నుంచి 10,000 రూపాయల దాకా ఇచ్చాం ప్రతి కొబ్బరి చెట్టుకి కూడా. అంచేత అన్ని కొబ్బరి చెట్లు కూడా రాయించండి.
ఇప్పుడు పెరిగింది సార్. మళ్ళీ ఇలాగ ఎంత ఇదే ఇలాగ వచ్చి గాలి
సార్ ఇదేనా చేసేస్తారు గమ్ముని ఇందులో, ఎందుకంటే ఇవన్నీ నానిపోయి పడిపోయి ఉన్నాయి. ఆ పిల్లల్ని వాళ్ళని ఎక్కడో బయట ఉండమనండి, ఎవరో ఒకళ్ళు ఇంటి దగ్గర. ఏమ్మా ఇది కొంచెం చెక్కలు పంపించారు, పంపించండి. ఇది కొంచెం సెపరేట్ చేసి బాగు చేసి కొంచెం నీట్గా చేసేద్దాం.
तो खुद दिए समझ नहीं। अब तुम लोगों क्या करना, एक आधा नहीं है तो अब भी म्युनिसिपल कॉर्पोरेशन जाको तुम्हें भरा नहीं सो लिखा है तो कौन नहीं तो पहाड़ पर हो, हाँ, कौन नहीं तो पहाड़ पर हो। अब तूफान आया तो प्रॉब्लम, ऊपर पानी छोड़े तो प्रॉब्लम।
ఎంత పడిపోయిందా?
ఇది నాదే సార్ అంగడి.
అంగడి పడిపోయింది.
అంతా తడి ఉరుపు అయిపోయింది, పడిపోయి గోడ గీడ అంతా పడిపోయింది.
ఇప్పుడు మన సుజనాలు భోజనాలు ఇస్తారు, తీసుకోండి. రేపు నారాయణ సార్ చూస్తాము. నారాయణ సార్ని ఇబ్బంది లేదు, మీకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది.
నాదే సార్ ఇల్లు.
మీకు మేము మిమ్మల్ని ఆదుకుంటాం, నువ్వు మాకు ఆడపడుచు ఇలాంటి దానివి, ఎప్పుడు మీకు మేము ఉంటాం తల్లి.
చాలా ఉధృతంగా రాత్రంతా పడింది. మార్టూరు వాగు ఒకసారి చూస్తే ఫుల్గా చాలా గత 20 సంవత్సరాలు ఎప్పుడు చూడనంత వాగు కూడా కొట్టుకొస్తా ఉన్నారు, పెట్టి కదిలిస్తా ఉన్నారు. దీని ద్వారా ఫ్లో ఆగిపోతా ఉంది. దాని ద్వారా
అంటే 10 నుంచి 15 వేలు ఖర్చు అవుతుంది. ముఖ్యమంత్రి తెలుసా, చివరి తడికి నీళ్ళు ఇచ్చి పంటలను కాపాడాను, పట్టిసీమలో 4 టీఎంసీలు మొదటి సంవత్సరం తెచ్చానని చంద్రబాబు నాయుడు గారు చెప్తే పడి పడి నవ్వాడు. తడా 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 ఈ ముఖ్యమంత్రి. పట్టిసీమ దండగా దండగా పంపులు పీకుతా, పట్టిసీమ నేను జైల్లో పెడతా, ఇటువంటి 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 అతని వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. పట్టిసీమ కట్టిన 52 రోజులు.